మాట్లాడటం ఇది.
అవును.
అయినా నచ్చని వాళ్ళు ఉంటారు, అయినా భయపడిపోవడము సిగ్గుపడిపోవడము లేకుండా మొండిగా పని చేసుకెళ్ళడం.
అవును. ఖచ్చితంగా. హ్మ్.
ఒక్క మగాడు రోజా అంటే ఒక్క మగాడు లెక్కనే తను వ్యవహారం నడుపుతోంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటిది ఇక్కడ కుదరట్లా.
హ్మ్. అవును.
ఇక్కడ ఈ సినీ స్ట్రక్చర్ నుంచి బయటికి రావట్లా.
అవును.
పవన్ కళ్యాణ్కి తన వెనకాల జేగొట్టే వాళ్ళు ఉండాలా, ఏడికి పోయినా హడావిడి ఉండాలా, ఇది లేకపోతే తను సర్వైవ్ కాలేడు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఇంకోటి అది జనంలో ఆ కేకలేసేవాడు ఓటేయడు అన్నటువంటి విషయం ఇంకా గ్రహించట్లే.
హ్మ్.
ఇప్పుడు జనసే వైసీపీ అభిమానుల్లో తెలుగుదేశం అభిమానుల్లో కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటారు, సినిమా చూస్తారు, సినిమాని సినిమాగాని చూస్తారు.
హ్మ్. హ్మ్.
బాలకృష్ణని తీసుకొచ్చి ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెట్టండి, ఎంతమంది ఓటేస్తారని చూస్తా నేను.
హ్మ్. అవును. అదే కదా!
బేసిక్గా అది ఆ గ్యాప్ నేను గ్రహించట్లే.
కానీ వ్యూహం, వ్యూహం అని చెప్పి తప్పులో కాలేసారా పవన్ కళ్యాణ్? ఇలాగ తనను తాను తగ్గించుకొని తక్కువ సీట్లకే పరిమితం అవుతారని ముందుగా గ్రహించలేదా? లేదంటే గ్రహించి ఇదంతా చేసారా?
అంటే ఆయన వ్యూహం మీరు అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
ఆయన వ్యూహం కరెక్ట్గా అర్థమైంది ఒకే ఒక్కడికి, నాదెళ్ల మనోహర్కి.
హ్మ్. హుహు.
అందుకని ఆలపాటి రాజా వాళ్ళు ఎవరన్నా గొడవ చేశారు చూడండి, నాదెళ్ల మనోహర్కి సీట్ అనౌన్స్ చేశాక అక్కడ ఏమైనా తగలబెట్టారా?
అనౌన్స్ చేసాక చేయలేదు. ముందు చేశారు.
అదే తగలబెట్టారా, ఏమైనా చేశారా?
హ్మ్. హ్మ్. ఆ! తర్వాత లేదు.
ముందు కూడా జస్ట్ ఇద్దరు ముగ్గురితో మాట్లాడిచ్చాడు అంతే, మాట్లాడిచ్చాడు.
తర్వాత ఆ! ముందు, ముందు చేశారులెండి. హడ హ్మ్.
అది కూడా హడావిడి చేయించాడు కావాలి.
ఆ! చేశారు. అవును.
అయిపోగానే ఆ తర్వాత ఏమన్నా తగలబెట్టుకోవడం ఉందా?
హ్మ్. తర్వాత ఏం లేదు.
వెళ్ళారే.
హ్మ్.
మరి పవన్ కళ్యాణ్ దగ్గర ఎందుకయింది?
పిఠాపురం. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వ్యూహం అది.
హ్మ్.
ఈ వ్యూహం పవన్ కళ్యాణ్ వ్యూహం, ఇది పవన్ కళ్యాణ్ కంటే కూడా నాదెళ్ల మనోహర్కి వ్యూహం ఉంది, తనకు అసంతృప్తి లేకుండా చూసుకోగలిగాడు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ది వ్యూహం ఏంటయ్యా అంటే, ఒకటి నిదానంగా మనమేమి సీఎంలు అయిపోనక్కడ అంటే.
హ్మ్.